Rishi creation YouTube channel అండి. ఎక్కడ వెళ్ళినా చూసుకోవచ్చు, ఎక్కడున్నా కూడా కూర్చొని చూసుకోవచ్చు. యూట్యూబ్లో రిషి క్రియేషన్ కొడితే ఎటు ఎక్కడ అమెరికా కానీ ఆస్ట్రేలియా కానీ ఎక్కడికైనా ఈ యొక్క లింకును పంపి మీ ఊరికి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. వాటితో ఉంటే
వేయాలా? లేదు లైన్.
యాభై ఏడో నెంబర్ అయినటువంటి శ్రీ శ్రీ బల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకునే రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పది సెకండ్లు వెనకబడి ఉన్నారు మొదటి స్థానానికి. ఓ ఏమది ఇంకా ఉంది. యాభై ఎనిమిదో నెంబర్ వారు శ్రీ శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, ఫ్రమ్ నంది కర్నూలు జిల్లా వారు మీ జత సిద్ధంగా రావాలా? ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి మిత్రమా మీరు నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
అన్నా సైడ్ రానా.
ఆ! ఆహాహాహా! ఆ! హలో, ఎవరైనా కానీ కన్సలేషన్ బహుమతి కింద దాతలు ఉంటే,
కాస్ట్ తెలియదు బ్రదర్ నాకు.
దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. మీ పేర్లు అనౌన్స్ చేస్తామండి ఇక్కడ. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి మిత్రమా మీరు మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆ ఆ? ఏమది? ఆ? ఆ? ఆహా! ఏతో? కోట? ఆహాహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి మిత్రమా మీరు ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. గౌరవనీయులు శ్రీ శ్రీ బల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, కొత్తపల్లి కొత్త జతని అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి మీరు కేవలము మూడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు ఐదవ స్థానానికి.
హలో, పొద్దున గాడి డిస్టర్బ్ అయింది. ఎవరైనా దాతలు ముందరికి వస్తే వారి పేరు సభలో గౌరవంగా ప్రకటిస్తాం. ఒక చిన్న రైతు ఈ కార్యక్రమాన్ని మనం ఒక నడిపే రీతిలో కొన్ని సాధక బాధకాలు ఉంటాయి. దయచేసి ఎవరైనా మీరు పేరు ఎవరైనా దాతల ముందరికి వస్తే డీలర్ రాముడు ఐదు వేలు ఇచ్చారు. ఎవరైనా ఉన్నారా? చెప్పు. ఎరప చిన్నమద్దిలేటి రెండు వేల ఐదు వందలు, కురువారి సన్నాపు మహేష్ రెండు వేల ఐదు వందలు. ఇంకెవరైనా ఉంటే రావచ్చు, వారి పేరు కూడా సభలో గౌరవంగా ప్రకటిస్తాం. రైట్, మన ఊరికి మంచి పేరు వస్తుంది, మనకు కూడా మంచి పేరు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
ఆ! ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. ఆహాహాహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నారు ఐదవ స్థానానికి. ఆహాహాహా! ఆ!
అలా చివరి ఎవరు ఉండకండి అన్న, ఎద్దులు వచ్చేదానికి చాలా ఇబ్బందిగా ఉంది. కోర్టులో లైన్ కట్టెల అవతలంక ఉండాలా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి మిత్రమా మీరు నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు ఆరవ స్థానానికి. ఆహాహాహా! పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఆరవ స్థానానికి మిత్రమా మీరు ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నారు ఆరవ స్థానానికి.
గత సంవత్సరం అండి ఇదే కోర్టులో న్యూ కేటగిరీ విభాగంలో నడిపి హిట్ అయినటువంటి పద్దెనిమిది పట్టెలు పూర్తి చేసి తిరిగి డెబ్బై అడుగులు లాగినారండి ఆ సంవత్సరం. పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కాదు, పోయిన సంవత్సరాన్ని. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి మిత్రమ మీరు చాలా వెనుకబడి ఉన్నారు ఆరవ స్థానానికి. ఆహాహాహా! ఆహాహా! ఆహాహా! సమయము మూడు నిమిషాలున్నది. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
రాబా? ఓకే, ఇంకా రెండున్నర నిమిషాలు ఉండగానే స్వచ్ఛందంగా విరమించుకోవడం జరిగింది. వీరు మూడు వేల అడుగులు లాగి ఈ యొక్క జత లాగిన దూరం అండి శ్రీ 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 బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, అనంతపురం జిల్లా వారి జత. వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల్లోనే ఇంకా రెండున్నర నిమిషాలు ఉండగానే విరమించుకోవడం జరిగింది. వారు పన్నెండు పట్టెలు పూర్తి చేసినారండి. అనగా వారు లాగిన దూరము మూడు వేల అడుగులు లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు.